Allu Arjun Sukumar కాంబినేషన్లో వచ్చిన pushpa ది ప్రపంచంగా ట్రెండ్ అయింది. రీజనల్ మూవీ కాస్త పాన్ ఇండియా మూవీ అయింది. ఇక దీంతో pushpa the rule మూవీని కూడా ఇంటర్నేషనల్ స్టార్డంలో తీసుకొస్తున్నారు. భారీ హైప్తో వస్తున్న Pushpa the rule teaser Bunny birthday సందర్భంగా రిలీజ్ చేశారు. అయితే ఈ యొక్క టీజర్ 24 గంటలు కంప్లీట్ అయ్యేసరికి 40 మిలియన్ వ్యూస్ కొల్లగొట్టింది అని నెట్టింట్లో చర్చ జరుగుతుంది. అయితే కేవలము తెలుగులోనే ఈ విధంగా వ్యూస్ రావడము అదిరిపోయే రెస్పాన్స్ అని తెలియజేస్తున్నారు. అయితే గతంలో సాలర్ మరియు రాధేశ్యామ్ యొక్క టీజర్లు కూడా ఈ విధంగానే కాకుండా 80 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అయితే ఈ యొక్క సాలర్ చిత్రము పాన్ ఇండియా చిత్రం కావడంతో ఈ విధంగా రేంజ్ వచ్చింది అని తెలియజేస్తున్నారు. ఇక మొత్తానికి చూసుకుంటే Pushpa the rule teaser 80 million views వచ్చినట్లు అధికారికంగా ప్రకటించారు. గతంలో నందమూరి బాలకృష్ణ నటించినటువంటి అఖండ యొక్క టీజర్ కూడా 60 మిలియన్ వ్యూస్ వచ్చింది. సో మొత్తానికైతే వ్యూస్ పరంగా చూసుకుంటే నందమూరి బాలకృష్ణ అఖండ టీజర్ కూడా భారీగా వ్యూస్ వచ్చాయని నందమూరి ఫ్యాన్స్ అంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు బన్నీ యొక్క pushpa the rule భారీగా వ్యూస్ రావడంతో ఇక ఈ యొక్క చిత్రంపై కూడా భారీ ఆశలే పెట్టుకున్నారు.